ప్రభుత్వంలో దుర్వినియోగమైనవి. ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ఇప్పుడున్నటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కానీ, అప్పుడున్నటువంటి ముఖ్యమంత్రి కేసీఆర్ గారు కానీ ముఖ్యమంత్రి అయ్యిరంటే 1200 మంది అమరవీరుల యొక్క త్యాగ ఫలితం కాదా? మరి మాలాంటి ఉద్యమకారుల యొక్క ఉద్యమ స్ఫూర్తి కాదా? ఆలోచన చేయమని ఈరోజు ప్రభుత్వాన్ని నేను అడుగుతా ఉన్నా. ముఖ్యంగా నళిని మేడం గారు ఏం ఆశించి మెదక్లో డిఎస్పీని రాజీనామా పెట్టిండ్రు? మరి పోలీస్ కిష్టన్న ఏం ఆశించి తుపాకీతో పేల్చుకొని చనిపోయిండ్రు? శ్రీకాంతాచారి పెట్రోల్ పోసుకొని ఏం ఆశించి ఆయన అగ్గిపెట్టి మరి ఏది మరి కిరోసిన్ పెట్టి మరి పోసుకొని అయినా నిప్పట్టించుకొని చనిపోవడం జరిగింది. ఇట్లా తెలంగాణ రాష్ట్రం కోసం 1200 మంది చనిపోతే ఈరోజు కాంగ్రెస్ పార్టీలో కానీ మరి గతంలో బీఆర్ఎస్ పార్టీలో కానీ కనీసం ఒక్క పూట భోజనం పెట్టి మా కష్ట సుఖాలు అడగకపోతే అసలు ఎవరి కోసం తెలంగాణ తెచ్చుకున్నాం? ఈరోజు ఈ తెలంగాణ రాష్ట్రంలో ఈరోజు నాకు కానీ శ్రీనివాస్ గౌడ్ గారికి కానీ నళిని మేడం డిఎస్పీ గారికి కానీ పోలీస్ కృష్ణన్న గారికి కానీ వీళ్ళందరికీ కూడా ఉద్యోగాలు ఎవరు ఇచ్చిరండి? సమైక్య ప్రభుత్వాలు ఇచ్చినాయి, సమైక్య రాష్ట్ర ముఖ్యమంత్రులు ఇచ్చిండ్రు. మరి సమైక్య రాష్ట్ర ముఖ్యమంత్రులు నళిని మేడం గారికి డిఎస్పీగా ఇచ్చి తర్వాత పోలీస్ కిష్టన్నను మరి ఒక కానిస్టేబుల్గా, నన్ను ఒక కానిస్టేబుల్గా, శ్రీనివాస్ గౌడ్ శ్రీశైలం కానిస్టేబుల్గా మరి సమైక్య రాష్ట్రంలో మేము రిక్రూట్మెంట్ అయితే మరి తెలంగాణ రాష్ట్ర సాధన కోసం మా ఉద్యోగాలు మేము తెలంగాణ కోసం త్యాగం చేస్తే మరి ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో మరి మా మీద కేసులు పెట్టి అనేకమైన హింసలు గురి చేసి తెలంగాణ రాష్ట్రం వచ్చినాక కూడా మాకు జైలు పంపించి ఈరోజు అకారణంగా నేను ఒక తెలంగాణ తల్లి విగ్రహం పెడితే అది పెద్ద నేరమైనట్టు నన్ను రిమూవ్ ఫ్రమ్ సర్వీస్ చేసింది. అసలు తెలంగాణ తల్లి తీసుకొచ్చింది ఎవరు? కేసీఆర్ గారు కాదా? బీఆర్ఎస్ పార్టీ కాదా? మరి బీఆర్ఎస్ పార్టీ తెలుగు తల్లిని తీసేసి తెలంగాణ తల్లిని పెడితే మరి ఆ తెలంగాణ తల్లి ఒక ఉద్యమకారుడు పెడితే ఎట్లా నేరమైంది? నన్ను సంగారెడ్డి జైలుకు పంపించి పబ్లిక్ ప్రాపర్టీ డ్యామేజ్ యాక్ట్ కింద కేసు పెట్టి నన్ను రిమూవ్ ఫ్రమ్ సర్వీస్ చేసింది. ఆ కేసులో సంగారెడ్డి కోర్టు ఇది తప్పు కాదు, నేరం కాదని కేసు కొట్టేసినప్పుడు నన్ను రిమూవ్ ఫ్రమ్ సర్వీస్ చేసిన పోలీస్ అధికారిదా తప్పు, లేకపోతే నాటి ముఖ్యమంత్రిదా తప్పు? అందుకోసమని ఈరోజు ఈ ప్రెస్ మీట్ ఉద్దేశం ఏంటంటే ఈరోజు అమరవీరుల కుటుంబాలను ఈరోజు రెండు గవర్నమెంటు, రెండు పార్టీలు, తర్వాత ఇద్దరు ముఖ్యమంత్రులు కూడా పట్టించుకోవడం లేదు. కాబట్టి ఈరోజు ప్రత్యక్షంగా అమరవీరులకు సంబంధించిన బాధకలు సాధకలు, ఉద్యమకారులకు సంబంధించిన బాధలు సాధకలు మరి మీడియా ద్వారా రాష్ట్ర ప్రజలు చెప్పాలనే ఉద్దేశంతో నేను ఈరోజు ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ఈ ప్రెస్ మీట్ ద్వారా మరి ఆ బీఆర్ఎస్ గవర్నమెంట్ అయితే లేదు, కాంగ్రెస్ గవర్నమెంట్ ఉన్నది. నేను ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి డిమాండ్ చేస్తున్నా. ఈరోజు కేసీఆర్ గారు కాళేశ్వరం ప్రాజెక్టు మీద 1,00,000 కోట్ల అవినీతి చేసిండ్రు. మిషన్ భగీరథ, మిషన్ కాకతీయ పేరు మీద వేల కోట్లు మరి ఖర్చు పెట్టిండ్రు. అనేకమైన కల్వర్ట్లు ప్రాజెక్టుల పేరు మీద, చెరువులు కుంటల పేరు మీద వందల కోట్లు ఖర్చు పెట్టిండ్రని మీరే మాట్లాడుతూ ఉన్నారు.
ఈరోజు దాదాపుగా నేను తెలంగాణ పోలీసు ఉద్యమకారుని. ఈ పక్కనే లక్డీకాపూల్ దగ్గర అసెంబ్లీలో 2013 అక్టోబర్ 11 నాడు యూనిఫామ్లో జై తెలంగాణ అన్న కానిస్టేబుల్ అన్న. రాష్ట్రంలో 2016లో ఒక తెలంగాణ తల్లి విగ్రహం పెడితే నన్ను రిమూవల్ ఫ్రమ్ సర్వీస్ చేసిండ్రు. సమైక్య రాష్ట్ర ముఖ్యమంత్రులు నాకు ఉద్యోగం ఇస్తే, నళిని మేడం గారికి ఉద్యోగం ఇస్తే, పోలీస్ కృష్ణన్నకు ఉద్యోగం ఇస్తే, శ్రీనివాస్ గౌడ్కు ఉద్యోగం ఇస్తే, మరి తెలంగాణ రాష్ట్రం కోసం నళిని మేడంతో పాటు నా వరకు పోలీసు ఉద్యోగంలో మేము తెలంగాణ కోసం ఫైట్ చేస్తే, ఈ సమైక్య రాష్ట్రంలో మాకు రిమూవ్ ఫ్రమ్ సర్వీస్ చేయడం అనేది నిజంగా చాలా బాధాకరమైన విషయం. ముఖ్యంగా ఈరోజు ఇది మేము ఊహించలేము. అసలు సమైక్య రాష్ట్ర ముఖ్యమంత్రులే బాగుండని అనిపిస్తూ ఉన్నది. ఈ రోజు వరకు కూడా గతంలో బీఆర్ఎస్ ఉద్యమకారులను పట్టించుకోలేదు, అమరవీరుల కుటుంబాలను పట్టించుకోలేదు. అందుకోసమని ఈ 9-10 ఏళ్ళు వేచి చూసినాం. వాళ్ళు పట్టించుకోకపోగా కనీసం ఒక ఎంపీ సీట్ కానీ, ఎమ్మెల్యే సీట్ కానీ, నామినేటెడ్ సీట్ కానీ, కనీసం ఏది మన స్థానిక సంస్థల్లో కూడా ఉద్యమకారులకు అవకాశం ఇవ్వకపోవడం బాధాకరం. అందుకోసమని ఈరోజు ఎన్ని రోజులు వేచి చూడాలని ఉద్దేశంతో మరి ఒక తెలంగాణ పోలీసు ఉద్యమకారుడుగా నేనే సాక్షి. నా బ్యాచ్లందరూ కూడా హెడ్ కానిస్టేబుల్ అయినరు, 4 బ్యాచ్లు. అందుకోసమని తెలంగాణ ఉద్యమకారుల సమస్యలు వినిపించడానికి, అమరవీరుల కుటుంబాల గోస వినిపించడానికి, అమరవీరుల ఆశయ సాధన కోసము మరి నాటి ఉద్యమ స్ఫూర్తితోటి మరొకసారి ఈరోజు తెలంగాణ ఉద్యమకారుల కోసం ఒక హక్కుల ఫోరాన్ని ఏర్పాటు చేసి ఈరోజు గల్లీ నుంచి ఢిల్లీ వరకు ఉద్యమకారుల వాయిస్ కానీ అమరవీరుల కుటుంబాల బాధలు కానీ తెలియజెప్పడానికి ఒక ప్రయత్నం చేస్తూ ఉన్నా. తప్పకుండా రాష్ట్ర ముఖ్యమంత్రి కలిసే ప్రయత్నం చేస్తా. రేపు ఢిల్లీలో కూడా జంతర్ మంతర్ దగ్గర పోయి అమరవీరుల కుటుంబాలకు 1 కోటి రూపాయలు, ఒక అమరవీరుల కుటుంబానికి 1 కోటి రూపాయల ఆర్థిక సాయంతో పాటు ఒక 10 ఎకరాల భూమితో పాటు వాళ్ళకు ఒక ప్రభుత్వ మరి భూమితో పాటు ఒక ప్రభుత్వ ఉద్యోగంతో పాటు వాళ్ళకు ఒక 500 గజాలల్లా అమరవీరుల కుటుంబాలకు ప్రభుత్వం ఇల్లు కట్టియాలని డిమాండ్ చేస్తూ ఉన్నా. మరి ఉద్యమకారులకు సంబంధించి ప్రత్యేక నిధులు కేటాయించి వాళ్ళ సంక్షేమం కోసం పాటుపడాలని కూడా నేను డిమాండ్ చేస్తూ ఉన్నా. ముఖ్యంగా నిజమైన ఉద్యమకారులు ఎవరో మీరు ఎంక్వైరీ చేసి వాళ్ళకి న్యాయం చేయురి. చాలామంది పీడీ యాక్ట్లు, రౌడీ షీట్లు కాబడ్డోళ్ళు ఉన్నారు, చాలామంది ఆస్తులు అమ్ముకున్న వాళ్ళు ఉన్నారు, చాలామంది నాలాంటి ఉద్యోగాలు కోల్పోయిన ఉన్నారు. ఈరోజు మా శవాల మీద, మా ఉద్యమాల మీద మీరు పేలలు ఏరుకుంటా అంటే మేము ఊరుకునేటోళ్ళం కాదు. ఈరోజు అసెంబ్లీలో ఉన్న వాళ్ళందరూ గతంలో దొంగలే, ఇప్పుడు దొంగలే. మరి పార్లమెంట్లో ఉన్న వాళ్ళు గతంలో దొంగలే, ఇప్పుడు కూడా దొంగలే. ఈరోజు కాంగ్రెస్ గవర్నమెంట్లో 60 మంది ఎన్ఆర్ఐకి టికెట్ ఇచ్చిరన్న, మరి బీఆర్ఎస్ గవర్నమెంట్ ఉద్యమానికి సంబంధం లేని టికెట్ ఇచ్చిర్రు. మరి మేము ఎక్కడ పోవాలి? అసలు తెలంగాణకు నిజంగా న్యాయం జరగాలంటే అమరవీరుల కుటుంబాల నుంచి రావాలి. మాలో ఉద్యమకారులు వస్తే తెలంగాణ ప్రజల బాధలు మేము అర్థం చేసుకుంటాము. మేము ప్రభుత్వానికి డిమాండ్ చేస్తున్నాం. ఎట్లాగో బీఆర్ఎస్ పార్టీ ఉద్యమకారులకు న్యాయం చేయలేదు, వాళ్ళ ఉసురు తగిలి ఓడిపోయింది. మరి కాంగ్రెస్ పార్టీ మరి రేవంత్ రెడ్డి గారు రిక్వెస్ట్ చేస్తూ ఉన్నా, ఉద్యమకారులతో ఆత్మీయ సమ్మేళనం పెట్టుర్రి. తర్వాత అమరవీరుల కుటుంబాలను మీరు ఆత్మీయ సమ్మేళనం పెట్టి వాళ్ళకొక వాళ్ళ మనోధైర్యం నింపి వాళ్ళ కుటుంబాన్ని ఆదుకునే ప్రయత్నం చేయురి. ఈరోజు అమరవీరుల కుటుంబాలు లేకుండా, ఉద్యమకారులు లేకుండా ఈ తెలంగాణ రాష్ట్రంలో కేసీఆర్ ముఖ్యమంత్రి గారు, రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి గారు. మీరు ముఖ్యమంత్రి స్థాయిలో మీరు పెద్ద కావచ్చు, మేము పోరాటం చేయడం వల్ల మీరు ముఖ్యమంత్రి అయ్యారు. తప్పకుండా మేము అసెంబ్లీ, ఏ అసెంబ్లీలోనైతే నేను జై తెలంగాణ అన్నానో ఆ అసెంబ్లీకి మరి తెలంగాణ ప్రజల తరపున పోయే వరకు నా పోరాటం ఉంటుంది. తప్పకుండా తెలంగాణ ఉద్యమకారుల హక్కుల ఫోరం తప్పకుండా చాలా పెద్ద ఎత్తున, తీవ్ర ఎత్తున మేము ప్రయత్నం చేస్తాము. తొందరలోనే రాష్ట్ర కమిటీ, జిల్లా కమిటీ, నియోజకవర్గ కమిటీ, మండల కమిటీ, గ్రామ కమిటీలు వేసి తప్పకుండా అమరవీరుల కుటుంబాలకు న్యాయం జరిగే వరకు, వాళ్ళకు కోటి రూపాయలు ఇచ్చే వరకు, వాళ్ళకు 10 ఎకరాల భూమి ఇచ్చే వరకు, వాళ్ళకు 500 గజాల ఇల్లు కట్టించే వరకు, వాళ్ళకు ప్రభుత్వ ఉద్యోగం ఇచ్చే వరకు నేను తప్పకుండా పోరాటం చేస్తా. మరి ఉద్యమకారులకు అంతా న్యాయం చేసే వరకు మా పోరాటం ఉంటుంది. Thank you. ఎం బోర్గి సంజీవ్, నేను తెలంగాణ మాజీ పోలీస్ కానిస్టేబుల్ను, తెలంగాణ ఉద్యమకారుని, 2004 బ్యాచ్కు సంబంధించిన సివిల్ పోలీస్ కానిస్టేబుల్ను. తెలంగాణ కోసం రాష్ట్ర అసెంబ్లీలో అక్టోబర్ 11, 2013 నాడు తెలంగాణ రాష్ట్ర సాధన కోసం జై తెలంగాణ నినాదం చేసినటువంటి పోలీసు ఉద్యమకారుని. ఆ రోజుల్లో సికింద్రాబాద్లో జీఆర్పీ కానిస్టేబుల్గా డిప్యుటేషన్గా పనిచేసినటువంటి వ్యక్తిని. నా పక్కన కూర్చున్న వారు ఎస్కే అహ్మద్ గారు, మా మిత్రులు ఎస్కే చాంద్ పాషా గారు, కార్తిక్ గారు, కుమార్ గారు. ముఖ్యంగా మీడియా మిత్రులకు నా నమస్కారం తెలియజేస్తా ఉన్నా. ఈరోజు మీడియా అమరవీరుల కుటుంబాలకు న్యాయం చేయాలి. అమరవీరుల కుటుంబాలకు న్యాయం చేయాలి. ఉద్యమకారుల కుటుంబాలకు న్యాయం చేయాలి. ఉద్యమకారుల కుటుంబాలకు న్యాయం చేయాలి. జోహార్ తెలంగాణ అమర వీరులకు జోహార్, జోహార్. జోహార్ తెలంగాణ అమర వీరులకు జోహార్, చేతులు జోహార్ తెలంగాణ అమర వీరులకు జోహార్. తెలంగాణ అమర వీరులకు జోహార్. తెలంగాణ అమర వీరులకు జై తెలంగాణ.
జై తెలంగాణ.